డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో మాల మహానాడు జేఏసీ నాయకులు దేవరపల్లి ఏడుకొండలు జగపతి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అంబేద్కర్ ఫ్లెక్సీను అవమానపరిచి ఆయన వ్యవహరించిన తీరు చాలా దుర్మార్గమని, అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రా కేసును నమోదు చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని ముమ్మిడివరం మాల మహానాడు నాయకులు ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దిష్టిబొమ్మను తగలబెట్టారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ఎమ్మెల్యేగా ఎన్నికై రాజ్యాంగంపై ప్రమాణం చేసిన ఎమ్మెల్యేను ప్రభుత్వం సస్పెండ్ చేయాలని అన్నారు. ముమ్మిడివరం పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి రఘురామకృష్ణంరాజుపై అట్రాసిటీ కేసు నమోదు చేసి శిక్షించాలని, శాసన సభ్యత్వాన్ని రద్దు చేయాలని పోలీసులకు మాల మహానాడు నాయకులు ఫిర్యాదు చేశారు.
రఘురామకృష్ణరాజు ఉండి ఎమ్మెల్యే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, రఘురామకృష్ణరాజు, ఉండి ఎమ్మెల్యే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, రఘురామకృష్ణరాజు, ఉండి ఎమ్మెల్యే, ఉండి ఎమ్మెల్యే, ఉండి ఎమ్మెల్యే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, రఘురామకృష్ణరాజు, రఘురామకృష్ణరాజు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యేని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యేని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యేని వెంటనే. We want
ఈరోజు మరి రాష్ట్రంలో దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మొన్న మరి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అంబేద్కర్ ఫ్లెక్స్ చించి అవమానం చేస్తే, మరి నిన్న మరి రాజమండ్రిలో మరి పంతం నానాజీ ఒక దళితుడైన వైద్యుడిని మరి కొట్టి దుర్భాషలాడి బూతులు తిట్టిన సంఘటన కనపడతా ఉంది. ఎన్నాటికి మోటివ్ ఏంటంటే ఈ రాష్ట్రంలో దళితుల మీద మరి విపరీతమైనటువంటి మరి అణిచివేతగా జరుగుతూ ఉంది. మరి వేళ ముమ్మిడివరంలో మరి రఘురామకృష్ణరాజు అనే వ్యక్తికి వ్యతిరేకంగా ముమ్మిడివరం మాలమహానాడు జేఏసీ నుంచి మరి వేళ ధర్నా కార్యక్రమం చేసి మరి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఈ రఘురామకృష్ణరాజు 2015లో మరి గరగపర్రు అనే గ్రామంలో 800 కుటుంబాలని వెలివేసిన మరి దుర్మార్గుడు ఇతను. ఇతనే మళ్ళీ అంబేద్కర్ని మరి దిండి గ్రామంలో అవమానపరిచినటువంటి ఓ దురదృష్టకరమైన నికృష్టుడు మరి ఆ రఘురామకృష్ణరాజు. మరి ఇతన్ని తక్షణమే ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ముమ్మిడివరం మాలమహానాడు జేఏసీ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరుస్తూ అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్స్ని చించివేసినటువంటి బ్యాంకుల దొంగ త్రిబులార్ అనే రఘురామకృష్ణరాయుని వెంటనే అరెస్ట్ చేయాలి. అతని మీద SC ST case నమోదు చేయాలి. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం నడుచుకునే శాసనసభ్యుడు దేశ ప్రజలు నిస్సిగ్గుగా పడే విధంగా అతను ప్రవర్తించిన తీరు అత్యంత హేయం. రఘురామకృష్ణరాయుని బర్తరఫ్ చేయాలి. తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు సస్పెండ్ చేయాలి. అటువంటి వ్యక్తుల్ని రోడ్డుపై తిరగనివ్వకుండా చేయాలి. దాంట్లో భాగంగానే ఈ
ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు యొక్క అహంకారపూరితమైన కులోన్మాదాన్ని రెచ్చగొడుతూ నవభారత రాజ్యాంగ నిర్మాత ద్వారా ఎమ్మెల్యే పదవి పొందినటువంటి రాజ్యాంగాన్ని అవమానపరిచే అంబేద్కర్ని అవమానపరిచాడు కాబట్టి అతన్ని వెంటనే ఇమీడియట్గా సస్పెండ్ చేసి పార్టీని చంద్రబాబు నాయుడు సస్పెండ్ చేసి.